హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం ఖజానా దొంగ అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక ఈజిప్టు జానపద కథ. ఖజానా దొంగ. 3000 ఏళ్ల క్రితం మూడవ రామెసిస్ అనేవాడు ఈజిప్టుకు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడయ్యాడు. అతని హయాంలో ఈజిప్టు సుభిక్షంగా ఉంటూ వచ్చింది. అందుచేత రామెసిస్ పూర్వపు చక్రవర్తులందరికన్నా హెచ్చు ధనం కూడబెట్టాడు. వెండి, బంగారాలు, రత్నాలు కూడబెట్టుతున్న కొద్దీ అతనిలో ధనలోభం పెరుగుతూ వచ్చింది. ఆ కారణంగా అతను ఒక ప్రఖ్యాత శిల్పిని పిలిపించి అతని చేత ఒక దుర్భేద్యమైన ధనాగారాన్ని కొండరాళ్లతో నిర్మింపజేసి అందులో ఒక రహస్య ద్వారం ఏర్పాటు చేయించాడు. ఆ ద్వార రహస్యం చక్రవర్తికి మాత్రమే తెలుసు. ఆయన ఆ ద్వారం గుండా తరచూ ధనాగారంలోకి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు రహస్య ద్వారానికి సీలు వేస్తూ ఉండేవాడు. ఆ ధనాగారాన్ని నిర్మించిన శిల్ప ప్రవీణుడు చక్రవర్తికి తెలియకుండా ధనాగారపు రాతి గోడలలో ఒక రహస్యమైన రాతి తలుపు అమర్చి దాన్ని చేరుకోవటానికి ఒక మార్గం కూడా వదిలి ధనాగారం మీద పిరమిడ్ నిర్మించాడు. ఆ శిల్పి అటు తర్వాత ఎక్కువ కాలం జీవించలేదు గాని తాను చనిపోయేలోగా చక్రవర్తి నిధిని కొద్దిగా తస్కరించాడు. తర్వాత ఆయన మరణించబోతూ తన కొడుకులనిద్దరినీ పిలిచి వారికి రాతి తలుపు రహస్యం చెప్పి మరీ కన్నుమూశాడు. తండ్రి అనంతరం అన్నదమ్ములు అప్పుడప్పుడు చక్రవర్తి ధనాగారం ప్రవేశించి అక్కడి నుంచి ధనం దొంగిలించి తెచ్చుకుంటూ ఉండేవారు. ఇంచుమించు రోజూ తన సంపదను చూసుకునేవాడు కావటం చేత చక్రవర్తి తన ధనాగారంలోకి దొంగలు వస్తున్నట్టు పసిగట్టాడు. రహస్య ద్వారానికి తాను వేసిన సీళ్లు వేసినట్టే ఉంటున్నాయి. ధనాగారపు రాతి గోడల గుండా చీమ దూరే సందు కూడా లేదు. అలాంటి పరిస్థితిలో దొంగలు ఏ దారిన వస్తున్నారో అంతుపట్టలేదు. ఏ మార్గానో ఓ మార్గాన దొంగలు వచ్చే మాట రూఢే కనుక దొంగలను పట్టుకోవటం ముఖ్యం. అందుకని చక్రవర్తి తన నిధి నిక్షేపం చుట్టూరా కత్తెరబోను ఒకటి అమర్చాడు. ఈసారి అన్నదమ్ములు రాతి తలుపు తోసుకుని ధనాగారం ప్రవేశిస్తుండగా అన్న కాలు కత్తెర బోనులో చిక్కుకున్నది. చీకటిలో అతను దాన్ని చూడలేదు. ఎంత ప్రయత్నించినా కాలు విడిపించుకోవటం అతనికి సాధ్యం కాలేదు. అందుచేత అతను తమ్ముడితో, తమ్ముడు, నేను బోనులో చిక్కుకున్నాను. నాకు ఎలాగూ చావు తప్పదు. రేపు చక్రవర్తి నన్ను చూసి గుర్తిస్తే నీకు కూడా చావు తప్పదు. ఇద్దరము చచ్చి అమ్మకు పుత్రశోకం ఎందుకు కలిగించాలి? నా తల నరికి తీసుకుపో. నన్నెవరూ గుర్తించరు. నాకు కూడా సుఖమరణం కలుగుతుంది అని చెప్పాడు. అన్న చెప్పిన మాటలలో వివేకం ఉన్నదని గ్రహించిన తమ్ముడు అన్న తల నరికి రాతి తలుపు యథాప్రకారంగా మూసి ఇంటికి వెళ్ళి జరిగినదంతా తల్లికి చెప్పి అన్న తలను విద్యుక్తంగా పాతిపెట్టాడు. మర్నాడు ఉదయం చక్రవర్తి ధనాగారం ప్రవేశించగానే అందులో ఒక దొంగ మొండెం కనబడింది. దానికి బట్టలు లేవు, తల కూడా లేదు. దొంగ ఎవడో తెలియలేదు. ఎలా వచ్చాడో మొదలే తెలియలేదు. కానీ ఇంకొక దొంగ ఉన్నాడని స్పష్టమైంది. వాడే బోనులో చిక్కిన వాడి తల నరికి తీసుకుపోయాడు. వాణ్ణి ఎలాగైనా పట్టాలని చక్రవర్తికి పట్టుదల కలిగింది. ఆయన చచ్చిపోయిన దొంగ మొండాన్ని కోటగోడకు వేళ్లాడదీయించి దానికి పహారా వాళ్లను ఏర్పాటు చేసి, ఈ మొండాన్ని తీసుకుపోవటానికి ఎవరైనా యత్నించినా, చూసి కంటతడి పెట్టినా పట్టి నా దగ్గరికి తీసుకురండి అని ఉత్తరువిచ్చాడు. తన పెద్ద కొడుకు మొండెం కోటగోడకు వేళ్లాడుతున్న వార్త విని దొంగల తల్లి తన రెండో కొడుకుతో, నా కొడుకు శవం ఉత్తరక్రియలు లేకుండా అలా ఉంటే వాడి ఆత్మ పితృలోకాన్ని ఎలా చేరుతుంది? వాడు దెయ్యమై భూమి మీదనే తిరుగుతూ ఉంటాడు. అందుచేత వాడి కళేబరాన్ని నువ్వు తీసుకురా, లేదా నేనే చక్రవర్తి దగ్గర మొరపెట్టుకుని దాన్ని ఇవ్వమంటాను అన్నది. తలే కదమ్మా ముఖ్యం, దాన్ని శాస్త్రోక్తంగా పాతిపెట్టాను అన్నాడు చిన్న కొడుకు. కానీ ఆమె వినిపించుకోలేదు. అన్న శరీరాన్ని ఏదో విధంగా తీసుకురావటం తప్పనిసరి అయింది. అందుచేత చిన్నవాడు ముసలి వర్తకుడిలా వేషం వేసుకుని ఒక గాడిద మీద సారాయి నింపిన రెండు తోలుతిత్తులు పెట్టుకుని గాడిదను తోలుకుంటూ కోటకేసి బయలుదేరాడు.
అన్న శవం వేళ్లాడే స్థలం సమీపిస్తుండగా వాడు ఒక తోలుతిత్తికి బెజ్జం పెట్టి పెద్ద పెట్టున ఏడవసాగాడు. వాడి శోకాలు విని పహారా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏం జరిగింది తాతా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. నా సారాయంతా కారిపోతోంది, ఖరీదైన సారాయి అన్నాడు చిన్నవాడు. అది అంగడికి చేరేలోపల కారిపోతుందని, అంతకన్నా పహారా వాళ్ళు తాగేయటమే మేలని వాడు అన్నమీదట పహారా వాళ్ళు పరమానందంతో తిత్తి ఖాళీ చేశారు. ఈ రెండో తిత్తి ఉండి మాత్రం ప్రయోజనమేమిటి? ఇది గాడిద వీపు మీద నిలవదు. దీన్ని కూడా మీరే తాగేయండి అన్నాడు చిన్నవాడు. అది కూడా తాగి పహారా వాళ్ళందరూ ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. అప్పటికే చీకటి పడుతున్నది. చిన్నవాడు తాపీగా తన అన్న శరీరాన్ని గాడిద మీద వేసి దాని మీద తిత్తులు కప్పి తిన్నగా ఇంటికి వెళ్ళిపోయి అన్న శరీరాన్ని కూడా విద్యుక్తంగా పాతిపెట్టాడు. శవం పోయిందన్న సమాచారం తెలిసి మర్నాడు చక్రవర్తి మండిపడ్డాడు. తమ విధిని సరిగా నిర్వర్తించనందుకు ఆయన పహారా వాళ్ళందరినీ కొరడాలతో కొట్టించి శిక్షించాడు. దొంగను పట్టుకు తీరాలన్న అభిప్రాయం ఆయనకు మరింత దృఢంగా కలిగింది. అందుకాయన ఒక పథకం ఆలోచించాడు. ఆయన తన కుమార్తెలలో ఒక ఆమెకు విదేశీ దుస్తులు ధరింపజేసి నగర ద్వారం వెలుపల బస చేసేటట్టు ఏర్పాటు చేశాడు. దారుణ కృత్యాలు, బుద్ధి కౌశలంతో కూడిన పనులు చేసిన వారిలో సాటిలేని వాణ్ణి తాను పెళ్లాడతానని చక్రవర్తి కూతురు ప్రకటన చేసింది. ఇదంతా తనను పట్టటానికి చక్రవర్తి వేసిన ఎత్తేనని చిన్నవాడికి తెలిసిపోయింది. అయినా తాను చక్రవర్తిని యుక్తిలో మించగలనని రుజువు చెయ్యాలన్న ఉద్దేశంతో అతను రాజకుమార్తెను చూడటానికి చీకటి పడేవేళ బయలుదేరాడు. పోతూ పోతూ అతను వధ్యస్థానంలో ఆనాడే ఉరితీసిన ఒక నేరస్తుడి చెయ్యి కోసి తన ఉత్తరీయం లోపల దాచుకుని మరీ వెళ్ళాడు. అతను రాజకుమార్తె వద్దకు వెళ్ళి ఆమెను పెళ్లాడటానికి వచ్చినట్టు చెప్పేసరికి, నీ జీవితంలో నీవు చేసిన అతి గొప్ప సాహస దారుణ కృత్యమేమిటి? యుక్తి బుద్ధి కుశలతలతో చేసిన పని ఏమిటి అని ఆమె అడిగింది. అతను తన అన్న తలను నరికి తీసుకుపోవటం తాను చేసిన దారుణ కృత్యంగాను, అతని మొండాన్ని విడిపించుకుపోవటం యుక్తి కృత్యంగాను చెప్పాడు.
తన తండ్రి వెతుకుతున్న మనిషి అతనేనని రాజకుమార్తె గ్రహించి, బాగుంది, నిన్ను పెళ్లాడతాను, నీ చెయ్యి ఇయ్యి అన్నది. చిన్నవాడు తన ఉత్తరీయం చాటు నుంచి శవం చేతిని అందించాడు. ఆమె దాన్ని గట్టిగా పట్టుకుని, దొంగ దొరికాడు, రండి రండి, పట్టుకోండి, రండి రండి అని అరిచింది. పహారా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. చిన్నవాడు శవం చేతిని వదిలేసి దొడ్డిదారిన బయటికి పారిపోయి చీకట్లో మాయమయ్యాడు. దొంగ దొరికి కూడా తప్పించుకుపోయాడని తెలిసి చక్రవర్తి అతన్ని మెచ్చుకుని, అతను తానెవరో తెలుపుకుంటే శిక్షించనని, తన కూతురినిచ్చి పెళ్లి చేస్తానని, తన కొలువులో ఉంచుకుంటానని బహిరంగంగా ప్రకటించాడు. ఆ విధంగా దొంగ కాస్త చక్రవర్తికి అల్లుడు, ఆయన సర్దార్లలో ఒక ముఖ్యుడు అయ్యాడు. ఇదండి ఖజానా దొంగ అనే ఈజిప్టు జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.